ప్రియా న్యూస్ కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
వినియోగదారులకి GST 2.0 పై అవగాహన కలిగించేలా జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు చేపట్టాలి. నేడు శ్రీకాళహస్తి పట్టణంలో GST 2.0 అమలుపై పలు దుకాణాలను ఆకస్మిక తనిఖి చేసి అవగాహన ర్యాలీ ప్రారంభించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. శ్రీకాళహస్తి పట్టణంలో తగ్గిన GST అమలు తీరుపై పలు దుకాణాలను ఆకస్మిక తనిఖీ చేసి తగ్గిన GST అవగాహన కల్పించేలా కమర్షియల్ ట్యాక్స్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, మున్సిపల్ సిబ్బందితో కలిసి ర్యాలీ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ నిర్వహించారు.
Super saving super GST, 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 super GST, super saving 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 super GST, super saving.
తగ్గిన GST రేట్లు రాష్ట్ర ప్రజలకు సార్ కలెక్టర్ గారు మాట్లాడతారండి.
ఇప్పుడు 500 రూపాయలు MRP వచ్చినప్పటి నుంచి మీరు అమ్మంటున్నారు. అదే సార్, తెస్తా సార్. వెయిట్ గిట్ కాదు సార్.
కాదండి, ఇప్పుడు బేస్ రేట్ ఇక్కడ 416 రూపాయలు ఉంది. ముందు బేస్ రేట్ 416 ఉండి ఉంటుంది. కానీ అప్పుడు రేట్ ఆఫ్ ట్యాక్స్ 12% ఉంది కదా, ఇప్పుడు 0%కి వచ్చింది కదా.
0% వేశారు కదా మేడం. వాడు లాస్ట్ టైం మనకు 12% ఇంక్లూడింగ్ GST ఎంత ఇస్తున్నాడో అంత GSTకి ఇచ్చాడు.
ఇప్పుడు మళ్ళీ 416.
అట్లే ఇచ్చింది, అట్లే వచ్చింది.
416 బేస్. మీకు ఇప్పుడు ఇందులో తెలుసా GST తగ్గించారని ఐడియా ఉందా? టీవీలో పోయిన నెల మీకు ఏమన్నా అనిపించిందా? ఇందులో తగ్గిన ఐటమ్స్ ఏమైనా? అలా కాదండి, ఇంతకుముందు ఎంత ఉంది క్యాష్? ఇది ఇదంతా ఇంతకుముందు 18? వీటి ఈరోజు మనం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో బజార్ వీధిలో ఈ అవగాహన ర్యాలీ ఒకటి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ చాలామంది వినియోగదారులు, అదేవిధంగా దుకాణదారులు వీళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొన్న తీసుకొచ్చినటువంటి జిఎస్టి మార్పులు అవన్నీ కూడా ప్రజలందరికీ కూడా అందుతున్న విధంగా మనము నిన్నటి నుంచి ఒక నెల రోజుల పాటు ఈ సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే వినూత్నమైనటువంటి కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు మనం శ్రీకాళహస్తి బజార్ వీధిలో అందరితో కూడా మాట్లాడి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఏదైతే ఈ 4 వారాల్లో వారానికి ఒక థీమ్ కింద మనం ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. మొదటి వారంలో మనము ఏదైతే ఇంట్లో రోజువారీ సరుకులు కొనుక్కుంటామో దాంట్లో ఎంత తగ్గుతుంది ఏంటి అనేది కూడా మొదటి వారం మనం దాని మీద ఫోకస్ చేయడం జరిగింది. ఈరోజు ఎలక్ట్రిక్ షాప్కి వెళ్ళాము. ముఖ్యంగా టీవీలు, ఏసీలు, ఎయిర్ కండిషనర్స్, వాషింగ్ మెషిన్స్ వాటి మీద ఇదివరకు 28% నుండి 18% చేయడం జరిగింది. సుమారుగా ప్రతి ఒక్క వస్తువు మీద 3-4 వేలు పైచిలుకు ధరలు తగ్గుతున్నాయి. అదేవిధంగా మనము స్టేషనరీకి షాప్కి వెళ్ళడం జరిగింది. స్టేషనరీలో అన్నీ కూడా ఇప్పుడు 12% నుంచి 0% జిఎస్టీకి తగ్గించడం జరిగింది. అదేవిధంగా నిత్యావసర వస్తువులు దొరికేటువంటి సూపర్ మార్కెట్ కూడా వెళ్ళడం జరిగింది. ఇక్కడ కూడా షాప్ ఓనర్స్కి, వినియోగదారులందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇంకా చిన్నపాటి సమస్యలు ఏదైతే జిఎస్టీ తగ్గించడం వల్ల మనకి వినియోగదారుడికి ఆ తగ్గించినటువంటిది ఇంకా కొన్ని చోట్ల పాస్ ఆన్ చేయకుండా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ బిల్లింగ్ సిస్టంలో అది మార్పులు చేయకపోవడం వలన, పాత స్టాక్ మీద ఓల్డ్ ఎంఆర్పి ఉండడం వలన ఇట్లా అనేక రకమైనటువంటి సమస్యలు గుర్తించడం జరిగింది. ఇవన్నీ వెంటనే మనకి కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అడిషనల్ కమిషనర్ వాళ్ళ డిపార్ట్మెంట్ స్టాఫ్ అంతా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెను వెంటనే కూడా ఏదైతే సంస్కరణలు చేశారో అవన్నీ కూడా దానివల్ల రోజువారీ నిత్యావసర ధరలు, వస్తువులు, స్టేషనరీ, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ కూడా ధరలు తగ్గినాయి, మెడికల్ ఇవన్నీ తగ్గిన వాటిని అనేది కూడా వినియోగదారులకి, కస్టమర్స్కి పాస్ ఆన్ చేసే విధంగా ఈ అవగాహన సదస్సు చేయడం జరుగుతుంది, ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇందులో అందరూ కూడా వార్డు సచివాలయం సభ్యులు, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించి ఈ నెల రోజుల పాటు విస్తృతంగా ప్రతి ఒక్క గడప గడపకు వెళ్ళి దేని దేని మీద తగ్గింది, ఎలా తగ్గిన ధరలు ఇంప్లిమెంట్ చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రం కూడా పూర్తి చర్యలు తీసుకుంటుందని కూడా మీకు తెలియజేస్తాం. Thank you.